Press క్లబ్లో పెట్టడానికి కారణం ఏంటంటే, ఏదైతే గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టుల పెంపు ఉన్నదో దాని గురించి మాట్లాడడానికి మేము అందరం మళ్ళీ సంయుక్తంగా ఒక ఐక్యంగా ఏర్పడి ఈరోజు మేమందరం వచ్చినాము. అసలు ప్రాబ్లం ఏంటంటే ఎక్కడ వస్తుందంటే, అసలు ఇదే గ్రూప్ టూ ఎగ్జామ్లు గ్రూప్ త్రీ ఎగ్జామ్లు మేము లాస్ట్ ఇయర్ రాష్ట్రంలో అప్పటికి ఆల్రెడీ డేట్స్ డేట్స్ ఇష్యూ అయినాయి మాకు గ్రూప్ టూ డేట్స్. కానీ ఆ రోజు మేము రాయలేము. ఎందుకు రాయలేము? మాకు ఒకటే గ్రూప్ టూలో పోస్టులు పెంచుతారన్నారని చెప్పేసి మేము ఆ రోజు మేము రాయలేదు. ఒకవేళ అదే పెట్టుడు అప్పుడే పెడితే మేము రాసి వెళ్ళిపోతుంటాం కదా, ఇంత వన్ ఇయర్ కూడా వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు కదా. మీరు అట్లా కాకుండా మళ్ళీ మీరు రెండు మళ్ళీ తర్వాత రెండు నెలలు మాకు ఎలక్షన్ల కోసం మీరు వాడుకున్నారు. మమ్మల్ని తిప్పి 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 ఒక్కొక్కళ్ళు మేము అందరం కూడా మేము బస్సు యాత్ర చేసిన వాళ్ళమే మొత్తము. అందరం కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళం అందరం కూడా బస్సు యాత్ర చేసిన వాళ్ళమే.
ఇవాళ మీరు ఏరి కోరి తెచ్చుకున్నారు ప్రభుత్వాన్ని.
కా ఏరుకోరు తెచ్చుకున్నాము. ఏరుకోరు తెచ్చుకున్న ఈ ప్రజాప్రభుత్వంలో ఈరోజు అదే రోజు మేము ఎగ్జామ్స్ పెడితే మేము లాస్ట్ ఇయర్ పెడితే మేము రాస్తోళ్ళము. దాన్ని తీసుకొచ్చి మళ్ళీ ఇప్పుడు అవే పోస్టులు పెంచకుండా మీరు పెడతా అంటే మేము ఎట్లా రాస్తాం మేము? గ్రూప్ త్రీ కూడా అంతే, అది ఎప్పుడో వచ్చిన నోటిఫికేషన్కు మళ్ళీ దానికి ఎగ్జామ్ రాయమంటారు. ఇప్పుడు మీరు పోస్టులు పెంచకపోతే మా పరిస్థితి ఏంది మరి? దగ్గర దగ్గర ఇప్పుడు వన్ ఇయర్ నుంచి మేము అడుగుతూ ఉన్నాం. దగ్గర దగ్గర ఆ గత ప్రభుత్వం ఏదైతే తప్పుదాలు చేస్తుందో ఈ ప్రభుత్వం కూడా సేమ్ అదే రిపీట్ చేస్తుంది కదా. ఇంత అవగాహన లేకుండా ఎట్లా చేస్తుర్రంటే, ఒక అడ్మినిస్ట్రేషన్లో ఒక విద్యాశాఖ మంత్రిగా ఉన్న ఈయన పెద్ద మనిషి రేవంత్ రెడ్డి, నువ్వు కనీసం మరి మా బాధలను కూడా అర్థం చేసుకోవడానికి నీకు లేదు. స్టేజ్ల మీద పోయి నువ్వు మరీ
నిరుద్యోగులకు ఎలాంటి సమస్యలు లేవు, కానీ పార్టీలలో ఉన్న పార్టీలలో ఉన్న విద్యార్థి నాయకులు రెచ్చగొడుతున్నారు కావాలని మాట్లాడుతున్నారు.
సమస్యలు లేవంటే ఇక్కడ పార్టీల వాళ్ళు రెచ్చగొడుతున్నావు, రెచ్చిపోయేటోళ్ళు ఒక వంద మంది ఉంటుండొచ్చు, మిగిలిన నాలుగైదు వేల మంది అయితే వస్తున్నారు కదా ఉద్యమాలు చేసుకుంటా. మొన్న టీజీపీఎస్సీ రోజు కూడా దగ్గర దగ్గర ఒక పదివేల మంది ఉంటారు. పోలీసు వాళ్ళు ఎంతమంది పదివేలు ఉన్నారో విద్యార్థులు కూడా రోజు పదివేల మంది వచ్చిర్రు. కానీ వీళ్ళు అరెస్టులకు వీళ్ళు పాపం ఒక్కొక్క గల్లీలో వెయ్యి వెయ్యి మంది తిరిగి అన్న మొన్న ఉన్నోళ్ళు దొరికిన వాళ్ళు వేసుకపోయారు గోషామహల్. అదే మీరు గోషామహల్ స్టేషన్ చూడండి, దగ్గర దగ్గర ఒక వెయ్యి మంది అరెస్ట్ అయ్యి అక్కడనే వీళ్ళు ఇంకా భోజనాలు పెట్టి తినుకుంటా ఉన్నారు మొత్తము. ఆ రోజు రాత్రికి వాళ్ళని పాపం ఆరున్నర ఏడు గంటలకు
విద్యార్థులను వల్గర్ లాంగ్వేజ్గా మాట్లాడుతూ వల్గర్ లాంగ్వేజ్లో మాట్లాడుతూ పోలీసులు కొడుతున్నారు. దాని పట్ల మీరు ఎట్లా?
పోలీసు వాళ్ళు వాళ్ళకు చెప్పింది ఏంటంటే వాళ్ళ బాధ్యత వాళ్ళు చేస్తున్నారు. కొట్టడం అని అంటే కూడా ఎవరి మీద కూడా తీసుకోలేరు వాస్తవానికి. కానీ ఏంటంటే మాకు జీప్లో లెక్కిచ్చేసిర్రు, పంపించేసిర్రు. ఆ రోజు శాంతియుతంగా చేసిర్రు. కానీ మేము అడిగే మా బాధ ఏంటంటే గత ప్రభుత్వం చేసిన తప్పిదాలను ఈ ప్రభుత్వం కూడా అట్లనే చేస్తుంది. మీరు ఏదైతే ఏడు వందల ఎనభై మూడు పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చిర్రో ఇప్పుడు మళ్ళీ అదే ఎగ్జామ్లకు రాయమంటే మేము అప్పుడే రాసి వెళ్ళిపోతుంటాం కదా. మీరు దాన్ని మళ్ళీ ఇప్పుడు రాయమంటే మేము ఎట్లా రాస్తాము? అవే పోస్టులు పెంచకుండా మేము రాయమంటే రాయం కదా.
ఈ ప్రభుత్వం లేకముందుకు తీన్మార్ మల్లన్న కావచ్చు, బల్మూరి వెంకట్ కావచ్చు, మీ పట్ల కొట్లాడి మీ విద్యార్థులను రెచ్చగొట్టిర్రు అని మాట్లాడుతున్నారు.
వీళ్ళందరూ అదే ఇప్పుడు మాకు అందరికీ అందరు విద్యార్థులను రెచ్చగొట్టి అందరినీ తీసుకొచ్చి మొత్తము మీరు మా ఎంబటి ఉండి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయండి, గెలిపియండి అని చెప్పేసి మీరు అంటున్నారు. సరే మీ ఎంబడ పోయి మీకు ఇది చేసుకొని మీకు అన్ని రకాలుగా చేసినాం.
ఈరోజు మాట్లాడతలేరు కదా.
ఈరోజు కనీసం మీరు మాట్లాడడానికి కూడా కనీసం ఒక ప్రెస్ మీట్ పెట్టి ఒక రెండు మాటలు మాట్లాడే మీకు టైం లేదు మీకు. ఆ రోజు మా ఎంబట ఇరవై నాలుగు గంటలు మా ఎంబటనే పడ్డారు, మాతోటి రాజకీయం చేయించుకున్నారు. ఈ రోజేమో ఇప్పుడు మా మొత్తం మమ్మల్ని మధ్యలో పెట్టి ఈరోజు రాజకీయం చేసుకుంటారు. ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఇప్పుడు ప్లస్ మన మాకు ప్రజెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ. నిన్న సీఎం గారు ఒక విషయం అన్నారు, కోచింగ్ సెంటర్లో కూడా ఇన్వాల్వ్ అవుతున్నారు అంటే ఇదే కోచింగ్ సెంటర్ అయిన తోటే కదా నువ్వు ఓట్లు వేయించుకున్నావు. ఈ అశోక్ సార్ అయితే ఎవరవుతున్నారు కోచింగ్ సెంటర్లు అన్నారు చెప్పారు కదా, ఈయనతోటే కదా ఈరోజు ఓట్లు వేయించుకున్నావు. ఆ రోజు ఆయన కాళ్ళు పట్టుకునేది ఓట్లు వేయించారు అంటే ఆ రోజేమో ఆయన అది, ఈ రోజు ఏమైనా కోచింగ్ సెంటర్ నడిపిస్తున్నాడా? ఇదే కోచింగ్ సెంటర్ అయినా ఐదు వేల కిలోమీటర్లు తిరిగి వచ్చి ఉన్నాడా? తిరిగి వచ్చినప్పుడు మీకు ఏమనిపించలే కాంగ్రెస్ కోట్లు వేసేటప్పుడు? ఇప్పుడు వచ్చి మీరు కోచింగ్ సెంటర్లో మొత్తం ఇది చేస్తున్నారు అది చేస్తున్నారు అని అంటే ఎంతవరకు కరెక్ట్ ఇది?
మరి ఈ సమస్య
ఈయన ఒక కాంగ్రెస్ నాయకునిలాగా మాట్లాడుతున్నాడు. ఆ చిన్న చిన్న గల్లీ కార్నర్ మీటింగ్లలో స్పీచ్లు ఇస్తాడు చూడండి, అట్లా మాట్లాడుతున్నాడు. పద్ధతి అనేది మారలేదు ఆయనది. ఏదైతే స్ట్రీట్ మీటింగ్లలో కార్నర్ మీటింగ్లలో ఒక కాంగ్రెస్ గల్లీ లీడర్ మాట్లాడతాడు చూడు, అట్లాంటి భాషను యూజ్ చేస్తున్నాడు. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఆయన ఏ భాష వాడాలో ఇక మేము కూడా చెప్పాల్సిన దుస్థితి వచ్చిండు ఆయన. ఒకటే విషయము, గ్రూప్ త్రీ గ్రూప్ త్రీ పోస్టులు పెంచాలా, మాకు ఎగ్జామ్లు డిసెంబర్లో పెట్టాలా. ఆల్రెడీ గ్రూప్ త్రీ ఉన్న నోటిఫికేషన్కి నవంబర్లో సెవెంటీన్త్ ఎయిటీన్త్ మాకు డేట్స్ వచ్చినాయి. గ్రూప్ టూ వచ్చేసి మాకు డిసెంబర్లో పెట్టి పోస్టులు పెంచే బాధ్యత ప్రభుత్వం ఇప్పటికైనా మొద్దు నిద్రను వదిలేసి మా ప్రజల బాధను తెలుసుకొని చిక్కడపల్లి లైబ్రరీకా మరి ఓయూ లైబ్రరీకా వచ్చి మరి మా బాధలు ఏందో అరుచుకొని పోతే బాగుంటుందని మేము అనుకుంటున్నాం అన్న.
ఒకవేళ మీ పరిష్కార సం- ఈ పరిష్కారం కాకుండా మీ సమస్యలు నిరుద్యోగ.
రాకపోతే మళ్ళీ ఉద్యమం వస్తాం మేము పక్కా. ఇంకా వాళ్ళు అనుకుంటారు మేము హాల్ టికెట్లు ఇస్తే వీళ్ళు రాసుకుంటారు అనుకుంటారు. ఎగ్జామ్ రోజు కూడా మేము ఏదన్నా చేయడానికన్నా మేము సిద్ధంగా ఉన్నాం. మేము హాల్ టికెట్లు డౌన్లోడ్ కూడా చేసుకోము మేము. అంతకుముందు కూడా మేము ఉద్యమాలు చేయడానికి ఫిక్స్ అవునాం. మేము మెంటల్గా మేము ఫిక్స్ అయిపోయినాం. మేము మా ఆల్రెడీ మా జీవితం రెండు వేల పదహారులో వేసినావు నువ్వు వేసినావు. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఏదో ముష్టికి వేసినట్టు ఏడు వందల ఎనభై పోస్టులు వేస్తే మేము ఏడికైనా రాస్తాం ఎగ్జామ్లో? నువ్వు ఏడు వందల పోస్టులు ఇదే ఎగ్జామ్ మేము రాసి వెళ్ళిపోతుంటాం కదా, మాకు వన్ ఇయర్ వేస్ట్ కాకుండా కదా మాకు. అట్లా ఏరుకోర తెచ్చుకున్న ప్రభుత్వం ఈరోజు మాకు ముచ్చెమటలు పట్టిస్తుంది. ఏదైతే బీఆర్ఎస్ గవర్నమెంట్కి ఏదైతే గతి పట్టిందో వీళ్ళకి కూడా అదే గతి పడుతుంది. ఇక ఎండ నేను ఏం చెప్తున్నా అంటే కంక్లూజన్, మీరు కనుక పోస్టులు పెంచండి ఇప్పటికైనా మొద్దు నిద్ర వదిలి గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు పెంచి ఆ గ్రూప్ టూ ఎగ్జామ్ ఏదైతే ఉందో దాన్ని డిసెంబర్లో పెట్టాలని ఇక మేమైతే ప్రధాన డిమాండ్ అన్న ఇదైతే.